ఓకే.
ఈ ముక్క కన్నా మీరు వినాల్సిన ముక్క మరొకటి ఉంది చెల్లెమ్మ.
ఉండన్నయ్య, ఆట మంచి రసపట్లో ఉంది.
పట్టులో ఉండగా ఆట, రసపట్టులో ఉండగా పాట ఆపడం నా ఫిలాసఫీ కాదు.
అయితే నువ్వు కూర్చో, సరదాగా ఒక పూలాడదాం.
ఇక్కడ మీరు పూలాడుతూ కూర్చుంటే అక్కడ మీ అమ్మగారి ఆస్తి ఆ సురేష్ గారు తన్నుకుపోతాడు. అప్పుడు మీరంతా ఫూల్స్ అవుతారు. నా ఫిలాసాఫికల్ టచ్ ఫాలో అయ్యారా?
షో.
అమ్మా, సురేష్ ఆస్తి రాసిస్తుందంటారా?
ఆవిడ ఫిలాసఫీ ప్రకారం రాసిచ్చే అవకాశం ఉంది. ఆవిడ భర్త పోయి బాధపడుతున్న ఈ సమయంలోనే మీరు ఆస్తి రాయించుకోవాలి. శ్రమతో కాని కొన్ని పనులు శోకంతో అవుతాయంటాడు విశ్వామిత్ర. ఇప్పుడు మీరంతా ఏడవాలి.
ఏడువా? ఇన్నాళ్ళు ఏడుస్తూనే బ్రతికేముగా, ఇప్పుడే కొంచెం సంతోషంగా ఉన్నాం.
ఈ సంతోషం రెట్టింపు కోసం మీరు ఏడవాలి.
మాకు ఏడుపు రాదే, ఏడుపు నటించినా కన్నీళ్ళు రావే.
I will create tears for you. కళ్ళలో పెట్టుకోండి. ఇప్పుడు మీరంతా ఎలాగే ఏడుస్తూ ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్లి మీ అమ్మగారి కాళ్ళ మీద పడి బోబురుమని ఏడుస్తారు.
అమ్మా, మేము సుఖంగా బ్రతకడం కోసం నాన్నగారు జీవితాంతం కష్టపడ్డారమ్మా.
ఆయన మా కోసం ఆస్తులు సంపాదించారమ్మా.
ఊరుకో జానకి. అందుకే ఆయన పేరు చిరస్థాయిగా ఉండిపోయేలా ఏదైనా మంచి పని చేద్దాం అనుకుంటున్నావమ్మా.
ఆయన అడుగు జాడల్లో నడిచి మేము కూడా ఆస్తులు సంపాదించుకోగలమమ్మా.
ఆయన పేరు మీద ఆయన పేరు మీద ఓ అనాథ శరణాలయం కట్టిద్దాం అనుకుంటున్నావమ్మా.
నువ్వు సరేనంటే ఈ రోజే పని ప్రారంభిస్తావమ్మా.
నాన్నగారికి మంచి పేరు తెచ్చే పని చెయ్యాలా వద్దని నన్ను అడగాల బాబు? మీ ఇష్టం.
అయితే ఈ కాగితాల మీద సంతకాలు పెట్టమ్మా.
అయ్యగారు అడుగుజాడల్లో నడిచి ఆయన పేరు నిలబెట్టండి బాబు.
Thanks. నాన్నగారు టైంకి ఎంతో విలువ ఇచ్చేవారు. ఆయనే మనకి ఆదర్శం. వెళ్ళండి, వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి.
అలాగే సార్.
రండి. Welcome sir, welcome. Take your honourable seat. M D guarantee ఇలాగ ఉండాలి.
ఈ కుర్చీలో కూర్చోవడం కోసం కాదు నేను ఎండీ అవ్వాలనుకున్నది, జీవితాన్ని హాయిగా అనుభవించడం కోసం.
హాయిగా గుర్రపందాలు ఆడుకోవడం కోసం.
ఇవిగో ఆఫీస్ కీస్. పేరు మాదైనా పరిపాలన మీది.
ఈ ఫిలసాఫికల్ టచ్ నాకు బాగా నచ్చింది. అందుకే చచ్చాక వచ్చే స్వర్గం కన్నా బ్రతికుండగానే స్వర్గ సుఖాలు అనుభవించడం మిన్న అంటాడు విశ్వామిత్ర.
సత్యమూర్తి గారు చచ్చిపోయాడు, రామ్ ఎండీ అయ్యాడు. ఇంక ఈ ఫైల్ క్లోజ్ చేసామంటారా బాస్?
ఏడిసావు. ఫైల్ ఓపెన్ అయిందే ఈరోజు. మనం నడపబోయే భాగవతంలో మొదటి అధ్యాయం ఈ క్షణమే ప్రారంభం.
Welcome. మీ మేనల్లుడు మీరు వస్తేనే గానీ పేరు పెట్టుకున్నట్టున్నాడు.
మేనలుడా? వాడెవడు?
అదేమిటన్నయ్య, నా కొడుకు నీకు మేనల్లుడు కదా?
అర్జునుడికి కృష్ణుడు ఒకసారి గీతోపదేశం చేశాడు, అర్జునుడు ఫాలో అయిపోయాడు. మీకు ఎన్నిసార్లు చెప్పినా నన్ను ఫాలో అవుతున్నారు కానీ నా ఫిలాసఫీ ఫాలో అవడం లేదు. బంధుత్వాలు అంధత్వానికి మూల కారణం అంటాడు విశ్వామిత్ర.
నీకు సెంటిమెంట్స్ లేకపోవచ్చు, కానీ మాకున్నాయి.
అదిగో మళ్ళీ ఫిలాసఫీ మర్చిపోతున్నావు.
సరే పద, బాబుని చూద్దు గాని.
అందుకేగా వచ్చాను, పదండి.
ఆ కనుముక్కు తీరు అంతా సత్యమూర్తి గారే. ఎవరి పేరు పెడతారు? ఇంకెవరి పేరు పెడతారు? వాళ్ళ తాతగారి పేరే పెడతారు.
Beautiful, twenty four carats gold బిస్కెట్లా ఉన్నాడమ్మా.
ఈ బంగారు కొండకి ఏం పేరు పెడితే బాగుంటుందో నువ్వే చెప్పన్నయ్యా.
అమ్మా రేఖ.
ఏమిటి?
మరే
త్వరగా చెప్పండి, అవతల బాబుకు పేరు పెడుతున్నాం.
అదేనమ్మా, ఆయన పేరు పెడితే బాగుంటుందని.
ఏమిటి, మామగారి పేరా?
అవును.
వీడు కూడా విశ్వామిత్ర అంతటి వాడు కావాలంటే శ్రీహరిపుత్ర అని పేరు పెట్టండి.
Lovely name. అత్తయ్య గారు, శ్రీహరిపుత్ర చాలా వెరైటీగా ఉంది కదూ.
ఈ పుత్ర ఏదో కొత్త రకం వంటకంలాగా బాగానే ఉంది. అలా నిలబడిపోయావేంటమ్మా, వెళ్ళి మనవడి చెవిలో పేరు చెప్పు.
మా అందరికీ పెద్ద దిక్కు నువ్వే కదన్నయ్య, చెవిలో పేరు చెప్పు.
ఓ, ప్రతిదానికి ఫార్మాలిటీస్. ఇండియన్స్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకునే లోపు అమెరికా వాడు అరవై సార్లు అంతరిక్షానికి వెళ్ళి వచ్చేస్తాడు. అందుకే ఫార్మాలిటీస్ ఫాస్ట్గా వెళ్లే వాడికి ప్రతిబంధకాలంటాడు విశ్వామిత్ర.
పోనీ మీ అత్తయ్య గారితో చెప్పించచ్చుగా.
అత్తయ్య గారితోనా? మావయ్య గారు బ్రతికుంటే అలాగే చెప్పించేవాళ్ళం. పోయి పోయి విధవరాలతో పేరెలా చెప్పించావు? నువ్వు చెప్పన్నయ్యా.
చెప్పండి, మీకు తప్పదు.
Okay okay.
మనవడు పుడితే నన్ను విడిచిపెట్టి ఉండలేక మీరే పుట్టారనుకున్నాను. అందుకే మీ పేరు పెట్టాలని ఆశపడ్డాను. కానీ వాళ్ళకా ఉద్దేశం లేదు. నేనేం చేయను చెప్పండి, నేనేం చేయను చెప్పండి.
బ్రహ్మ ఈ బుజ్జిగాన్ని సృష్టిస్తే ఈ విశ్వామిత్ర మీ ఆనందం కోసం, మీ ఉత్సాహం కోసం, మీ ఉత్తేజం కోసం, మీ ఉల్లాసం కోసం సృష్టించిన దివ్యమైన ఔషధం. చే
అన్నయ్య, మంచినీళ్ళు వేస్ట్ చేయకు.
ఆఫ్టర్ ఆల్ నీళ్ళే కదా బ్రదర్.
ఒక నీటి చుక్క మరో నీటి చుక్కతో కలిస్తే రెండు నీటి చుక్కలు.
కరెక్ట్.
అలాంటి రెండు నీటి చుక్కలు మరో రెండు నీటి చుక్కలతో కలిస్తే చెంచాడు నీళ్లు అవుతాయి.
ఓహో,
అలాంటి చెంచాలు కొన్ని కలిస్తే చెంబుడు నీళ్లు అవుతాయి అని చెప్పారు శ్రీ సత్యమూర్తి గారు.
సత్యమూర్తి గారి సూక్తులు నేనెందుకు మర్చిపోతాను బ్రదర్. ఒక్క నిమిషం ఆలస్యం అయితే బస్సు మిస్ అవుతుంది, ప్రాణాలు పోతాయి, ప్రభుత్వాలు కూలిపోతాయి. అలాగే ఒక పెగ్గు తక్కువైతే కిక్కు మిస్ అవుతుంది.
ఏమిట్రా ఏమిట్రా మీరు చేస్తున్న పని? ఆయన పవిత్రంగా చూసుకున్న ఈ దేవాలయంలో తాగి తందనాలాడతారా? ఏమ్మా, వాళ్ళు బుద్ధి లేని పని చేస్తుంటే మీరు వాళ్ళతో పాటు కలుస్తారా? ఈ ఇంటి పరువు ప్రతిష్టలు నిలబెట్టాల్సిన వాళ్ళు మీరు. మీరే నాకు మాట చెప్పొద్దు. మీ ఇళ్లలో కూడా ఇలాగే తాగి తందనాలాడతారా? మీ భర్తలు పిల్లలు ఇలా చేస్తే ఊరుకుంటారా? ఒకవేళ మీ సంస్కారం సంస్కృతి ఇది అయితే మీ ఇళ్ళకెళ్ళి తాగండి, ముందు నుంచి వెళ్ళండి.
అమ్మా,
మీ నాన్నగారు కనీసం ఇంట్లో సిగరెట్ కూడా కాల్చలేదురా.
సిగరెట్ కూడా కాల్చలేదా? అయితే నేను ఒక చిన్న ఫిలసాఫికల్ టచ్ ఇస్తా. సత్యమూర్తి గారి చేత మందు గుట్టించి ఆ తర్వాత దమ్ము గుట్టిద్దాం.
ఆయన నీడను కూడా తాకడానికి అర్హత లేని వెతవి ఆయన ఇంట్లో ఆయన్ని అవమానిస్తావా? ఎంత ధైర్యంరా నీకు! మరో క్షణం ఇక్కడున్నావంటే నీ గొంతు నులిమి చంపేస్తాను. పో, ఇక్కడి నుంచి వెళ్ళిపో ముందు పో.
ఆల్ రైట్, ఇంటికి పెద్ద మనిషిగా పిలిచి నన్ను అవమానిస్తారా? ఇతరులకు సహాయం చేయడమే ఫిలాసఫీగా పెట్టుకున్న నన్ను నలుగురిలోనూ నవ్వులు పాలు చేస్తారా? ఇక జీవితంలో ఎవరికి ఎలాంటి సహాయం చేయకూడదని బుద్ధి చెప్పారు. Good bye.
Vishwamitra గారు, దయచేసి మీరు వెళ్ళద్దు. అమ్మ చేత నేను మీకు క్షమాపణ చెప్పిస్తాను.
అమ్మా, విశ్వామిత్ర గారు క్షమాపణ చెప్తావా లేదా?
నేను చెప్పను.
ఆగు, క్షమాపణ చెప్పు కదలు.
ఆవిడెందుకు చెప్తుందండి? చెప్పదు. మా అన్నయ్యకి అవమానం జరిగిన ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నేను ఉండను.
నువ్వెందుకు రేఖ బయటికి వెళ్ళడం? క్షమాపణ చెప్పకపోతే ఆవిడే బయటికి వెళ్తుంది.
సిగ్గులేదురా మాట అంటానికి? మీ తండ్రిని అవమానించిన వాడిని వెనకేసుకొచ్చి నన్ను బయటికి పొమ్మంటారా? ఇది నా ఇల్లు, ముందు మీరే బయటికి నడవండి.
ఇది నీ ఇల్లు కాదు, మా ఇల్లు. ఈ ఆస్తిలో నీకు ఎలాంటి హక్కు లేదు.
సత్యమూర్తి పేర అన్నదాన సత్రాలు కట్టిస్తున్నావంటే డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టావు కదే ముసలిదానా. నీ వాటా ఆస్తి రాయించుకోవడానికి సెంటిమెంట్ మీద నేనిచ్చిన చిన్న ఫిలసాఫికల్ టచ్.
నిన్ను
సురేష్, సురేష్, అతన్ని వదిలిపెట్టు బాబు.
నన్ను ఆపద్దమ్మా, నన్ను ఆపద్దు. ఈ నీచుడు వేరు పురుగులా ఇంట్లో చేరాడు. వీడిని ఊరికే వదిలితే ఈ ఇంటినే నాశనం చేస్తాడు.
ఆయన పోయినప్పుడే ఇల్లు పాడైపోయింది బాబు. బాగు చేయడానికి వీల్లేనంతగా పాడుపడిపోయింది. ఇంకో క్షణం కూడా నేను ఇంట్లో ఉండలేను. పద పోదాం.
నువ్వెందుకు వెళ్ళాలమ్మా? నువ్వు రెండు నిమిషాల్లో వీళ్ళందరినీ ఇల్లు ఖాళీ చేయిస్తాను.
దేవుళ్ళు లేని గుళ్ళు భక్తులకేం పనుందిరా. పద పోదాం, పదరా పోదాం, పద.
ఎవరది?
వర్షం పడుతుందని ఇక్కడ నిలబడ్డాం, తగ్గగానే వెళ్ళిపోతాం.
అమ్మగారు మీరా? లోపలికి రండమ్మా. మీరు కట్టించిన ఇంట్లోకి మీరు రావడానికి సంకోచం దేనికమ్మా?
ఇక్కడ
మా ఇల్లా?
అవును బాబు, సత్యమూర్తి గారు అనాథల కోసం కట్టించిన సత్రం ఇది. లోపలికి రండమ్మా, రండి.
పదమ్మా.
ఏమండి, మన పిల్లలే నాకు నీడ లేకుండా చేస్తారని ముందే గ్రహించారా? గ్రహించే సత్రం కట్టించారా? మీరు వెళ్ళిపోయినా గుండె పగలకుండా రాయిలా బతుకుతున్న ఈ పాపిష్టి దాని మీద మీకెందుకండి ఇంత ప్రేమ?